Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నా. ఎలా చేస్తానో చూడండి, ఏమేమి కావాలో చూడండి. బాస్మతి బియ్యం నాలుగు గ్లాసులు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక అరగంట నానబెట్టుకోవాలి కడుక్కొని. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో అల్లం ఒక ముక్క, వెల్లిపాయలు ఒక పది, పచ్చిమిర్చి ఒక రెండు తీసుకొని పేస్ట్ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఈ పక్కా పెట్టుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో టమాటాలు ఒక రెండు తీసుకోవాలి. అది కూడా మిక్సీ పట్టుకోవాలి. టమాటా పేస్ట్ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు అది పక్కకు పెట్టుకుందాం. ఒక కడాయి తీసుకుందాం. కడాయిలో ఆయిల్ పోసుకోవాలి, ఒక మూడు స్పూన్లు. ఆయిల్ వేడి అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నా. సగం తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి, సగం ఉంచుకోవాలి. అవి పక్కకు పెట్టుకోవాలి. ఇలా గోల్డ్ కలర్లో రావాలి. ఇప్పుడు వాటిని పక్క ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఇంకో రెండు స్పూన్లు నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత కారం వేసుకోవాలి కొద్దిగా. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకోవాలి.
మసాలా ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న గుడ్లు ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోండి. నేనైతే నాలుగు వేసుకున్నా. అవి ఎర్రగా వేయించుకోవాలి కోడిగుడ్లు. ఇప్పుడు అవి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వాటర్ పెట్టుకుందాం. గరం మసాలాలు మొత్తం వేసుకోవాలి వాటర్లో. రైస్ ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి కొద్దిగా, పుదీనా కొద్దిగా వేసుకోవాలి, సాల్ట్ కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి, అది మిస్ అయ్యింది. ఇలా నీళ్ళు మసలనియ్యాలి. ఇలా వాటర్ మసిలిన తర్వాత ఆ మసాలాలు మొత్తం తీసేసుకుందాం. అందులో ఏ ఘాటు ఉండదు, వాటర్లోనే మొత్తం ఘాటు అంతా వెళ్ళిపోయిద్ది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాం. పద్దాక తిప్పొద్దు, గంటతో ఇరిగిపోద్ది రైస్ అనేది. ఇలా ఉడికిన తర్వాత మనం బెజ్జాల గిన్నెలోకి తీసుకోవాలి. పొదునుగా తీసుకో పెరుగు ఒక అరకప్పు తీసుకోవాలి. అందులోకి సాల్ట్ వేసుకోవాలి, మీ తగినంత మీరు వేసుకోండి.
ఇప్పుడు కారం వేసుకోవాలి, వేసుకోండి. జీలకర్ర పొడి అర స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా స్పూన్ వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఒక స్పూను. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. పెరుగంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కా పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని కడాయి తీసుకోవాలి. నెయ్యి రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇందాక ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అదే ఆయిల్లో నువ్వు నెయ్యి వేసుకోవాలి రెండు స్పూన్లు. ఇప్పుడు గరం మసాలాలు వేసుకోవాలి. అవి కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందాక పక్కా పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయలు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం అల్లం పేస్ట్ పట్టుకొని పెట్టుకున్నది వేసుకోవాలి.
అది పచ్చివాసన పోవాలి కొద్దిగా. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. పేస్ట్ అంతా దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇలా మొత్తం దగ్గరికి అవ్వాలి. మొత్తం కలుపుకోవాలి ఒకసారి. పేస్ట్ వేసుకోవాలి. ఇందాక పెరుగుది కలుపుకొని పక్క పెట్టుకున్నది వేసుకోవాలి పేస్ట్. ఈ మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి మంచిగా. ఇలా ఆయిల్ పైకి రావాలి. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి, వేయించుకున్న ఎగ్స్. కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి, పుదీనా కొద్దిగా. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు సగం తీసుకుందాం గిన్నెలోకి.
ఆనియన్స్ వేసుకోవాలి, వేయించుకున్న ఆనియన్స్. కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి, పుదీనా కొద్దిగా. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. ఆ వీడియో మిస్ అయ్యింది, ఉడికించుకొని బెజ్జాల గిన్నెలో వేసుకున్నది వీడియో. నెయ్యి వేసుకోవాలి రెండు స్పూన్లు. పైన ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి, ఇంకో లేయరు. ఇందా మనం పక్కా పెట్టుకున్న కర్రీ వేసుకోవాలి పైన. ఇంకో లేయరు రైస్ వేసుకోవాలి.
ఆనియన్స్ వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా కొద్దిగా, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. అది మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు దమ్ చేసుకుందాం టిష్యూ పేపర్ పెట్టి. ఇప్పుడు అది పక్కా పెట్టుకొని ఇనప ప్యానం పెట్టుకోవాలి. అది వేడవ్వాలి కొద్దిగా. వేడైన తర్వాత ఇప్పుడు గిన్నె పెట్టుకోవాలి రైస్ది. దమ్ బిర్యానీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.